Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ సీరియల్లో అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. మరి ప్రేమ్ చామ్లా ఫ్రెండ్షిప్ చాలా బాగుంది కదా. మరి వీళ్ళిద్దరు ప్రేమ చిగురించాలని కోరుకునే వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి రమాదేవి ఇంట్లో పెళ్లి రోజు వేడుకలు అంగరంగ వైభవంగా మరి ప్రతి ఏటా జరిపిస్తారు. అలాగే ఈ ఏటా కూడా అలాగే జరిపించాలని ఇల్లంతా కూడా చాలా సుందరంగా తీర్చిదిద్దుతుంది మన చామంతి. చామంతికి మరి గిఫ్ట్గా 1,00,000 రూపాయలు ఇవ్వటంతో 25,000 రూపాయలు తీసుకుని ఎక్స్ట్రా ఒక 2,000 తీసుకుని డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తుంది. ఆ డబ్బులతో తల్లికి ఇన్సూరెన్స్ పాలసీ కట్టి మిగతా డబ్బులు మరి ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందంటే మరి డైలీ వేసుకునే బట్టలతో ఏముంటాను, ఏమైనా కొత్త బట్టలు కొనుక్కుని ఫంక్షన్కి వస్తే బాగుంటుంది. ఎంతైనా తిట్టినా కొట్టినా ఆవిడ అన్నం పెట్టే తల్లి లాంటిది కదా అని చెప్పేసి అనుకుంటూ ఎలాగైనా సరే మరి బట్టలు కొనుక్కోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ప్రేమ వస్తాడు. ఓయ్ ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు, డబ్బులు వచ్చాయి కదా, నీకేదో కష్టం వచ్చిందన్నావు కదా, తీరిపోయిందా అని చెప్పి అడుగుతాడు. అవును డ్రైవర్ బాబు, చాలా గుర్తు చేశారు. 25,000 ఎవరి దగ్గర తీసుకుంటాను, ఎలా తీర్చుతాను అని చెప్పి చాలా కంగారు పడిపోయాను. ఇంతకీ నీకు వచ్చిన కష్టం ఏంటి, ఆ డబ్బులు ఎందుకు నీకు అవసరం? ఏ నీకు చెప్పాలా? అదేంటి అలా అంటావు, నీతో నేను ఫ్రెండ్లీగా ఉంటున్నాను కదా, నా ప్రాబ్లమ్స్ నీకు చెప్తున్నాను కదా, నువ్వు కూడా నీ సమస్యని నాతో పంచుకోవచ్చు కదా అని చెప్పి అనగానే, అదా డ్రైవర్ బాబు, అంటే నాకు ఒక 25,000 అర్జెంటుగా కావాల్సి వచ్చింది. అమ్మకి ఇన్సూరెన్స్ పాలసీ చేశాను, అమ్మ కోసమే కట్టాలని చెప్పి, అందుకని నెల నెల ఇంతని కట్ చేసుకోవచ్చు అనుకున్నాను. కానీ కొత్తగా చేరాను కదా, అమ్మగారిని అడిగితే ఇవ్వరు, అలా అని చెప్పి ఎవరిని అడగలేను. అకస్మాత్తుగా ఈ ఇంటి డెకరేషన్ వర్క్ వచ్చింది కాబట్టి ఆ పూల డెకరేషన్ వాళ్ళు నా వర్క్కి గుర్తించి ఈ డబ్బు ఇచ్చారు. మరి ఇంకేం, అయినా దిగులుగా కూర్చున్నావు? ఇప్పుడేం దిగులు లేదు, షాపింగ్కి వెళ్ళాలని రెడీగా ఉన్నాను. ఏంటి షాపింగా, నువ్వు ఒక్కదానివే, నీకు ఈ ఊరు తెలుసా అని చెప్పి అడుగుతాడు. ఏముంది, నడుచుకుంటూ వెళ్తే అదే తెలిసిపోతుంది. చూడు శ్యామ్, అలా అనుకోకు, నేను తోడొస్తాను, నన్ను తీసుకెళ్ళు. ఏంటి డ్రైవర్ బాబు, నాకు తోడొస్తావా, షాపింగ్ అంతా చూపిస్తావా? తప్పకుండా. నువ్వు ఈ ఊరికి ఎన్ని సంవత్సరాలైంది వచ్చి అని చెప్పి అడుగుతుంది. నేను ఇంకా ఇద్దరు కూడా కలిపి షాపింగ్కి వెళ్తారు. షాపింగ్కి వెళ్ళంగానే దారిలో అస్సలు చామంతికి ట్రాఫిక్ జామ్ అయిపోవటంతో ఎక్కడ కూడా తప్పించుకోలేనంత ట్రాఫిక్ వస్తుంది, దాటలేకపోతుంది రోడ్డు. ఇంకా వెంటనే ప్రేమ్ తను చేపట్టుకుని కళ్ళు మూసుకున్న చామంతిని రోడ్డు దాటిస్తాడు. ఏంటి చామంతి, నీకు అసలు రోడ్డు దాటడం కూడా రాదా? ఏం చెప్పమంటారు డ్రైవర్ బాబు, మేము పనిచేసే చోట ఇంత ట్రాఫిక్ ఉండేది కాదు, నేను ఎక్కడికి వెళ్తాను చెప్పు, ఇంట్లోనే పనిచేసుకుంటూ ఉండేదాన్ని, అందుకే అంతగా తెలీదు అని చెప్పి, సరే సరే, ఇంతకీ షాపింగ్ మాల్స్ ఎక్కడో నీకు తెలుసా? అయ్యో, షాపింగ్ మాల్లో కొనుక్కునేంత డబ్బు నా దగ్గర ఉంటుందా డ్రైవర్ బాబు? నీ మాటలు చూస్తే చాలా రిచ్గా ఉంటాయి, నీ జీతం చాలా తక్కువ కదా, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు? అదా, నిజంగా నాకు తెలీదు, నువ్వేం కొనుక్కుంటావానని అడిగానంతే. ఇంతకీ ఎక్కడ కొనుక్కుంటావు? ఇదిగో ఇటురా, ఈ షాప్కి వెళ్దామని చెప్పి ఒక చిన్న గల్లీలో చిన్న చిన్న షాపులున్న షాపింగ్ మాల్లోకి తీసుకెళ్తుంది. ఇంకా అక్కడ చాలా చిన్న చిన్న షాపులు అన్నీ కూడా వాళ్ళు కొన్ని బట్టలు చూపిస్తారు. ఆ బట్టలన్నీ పాపం తన బడ్జెట్లో ఎక్కువ రేట్లు చెప్పంగానే తన బడ్జెట్ కాదని అన్నీ వద్దు వద్దు అని చెప్పి అంటుంది. అలానే గమనిస్తూ ఉంటాడు ప్రేమ్. ఇంకా చామంతి చాలా బట్టలు చూశాక 500 అని చెప్పిన ఒక డ్రెస్ తనకు నచ్చుతుంది. ఇంకా డ్రెస్ ఎంత అనగానే 500, ఇది 500 ఎక్కడా, రోడ్డు మీద 150 200కే వస్తుంది కదా, వెళ్ళవమ్మా, అక్కడే తీసుకోవచ్చు కదా, ఇక్కడి వరకు ఎందుకు వచ్చావు? సరే సరే, అంతా ఎందుకని 300 ఇస్తాను ఇచ్చేసేయ్. 300 అస్సలు రాదు. అదేంటి చామంతి అంత తక్కువ రేటుకి అడుగుతున్నావు, సగానికి సగం. నువ్వు ఊరుకో డ్రైవర్ బాబు, వాళ్ళు ఇస్తారు కదా, చూస్తూ ఉండు అని చెప్పి సైగ చేస్తుంది. ఇంకా సరే, ఒకటోసారి రెండుసార్లు అడుగుతున్నాను, ఇస్తారా ఇవ్వరా? ఇవ్వమమ్మా, వెళ్ళి బేరం చూసుకోండి అని చెప్పాను. సరే ఇంకో షాప్లో తీసుకుంటానులే అని చెప్పి వెళ్ళిపోతుంటే, సరే సరే రా అని చెప్పి 350 ఇస్తావా? లేదు 300 ఇస్తాను అని చెప్పి అనగానే 300కి ఆ డ్రెస్ తీసుకుని ప్యాక్ చేపిస్తుంది. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. ఆ తర్వాత వెంటనే ప్రేమ్ కూడా బట్టలు తీసుకోమని చెప్పి అంటుంది. నీకు నేను 1000 రూపాయలు ఇచ్చాను కదా, దాంట్లో బట్టలు తీసుకో అని చెప్పి దగ్గరుండి షర్ట్లు సెలెక్ట్ చేసి ఒక మంచి షర్టు సెలెక్ట్ చేస్తానని ఓన్గా తనే స్టిచ్ చేస్తానని తీసుకుంటుంది. అవి తీసుకుని ఇంకా ఇద్దరు కూడా నడుచుకుంటూ వస్తారు. ఇంకా ఓ దగ్గర కూర్చుంటారు. కూర్చున్నప్పుడు అడుగుతూ ఉంటుంది, డ్రైవర్ బాబు ఇక్కడ నువ్వు ఎప్పటి నుంచి పనిచేస్తున్నావు అంటే, నేను పుట్టినప్పటి నుంచి ఇక్కడే పనిచేస్తున్నాను. పుట్టినప్పటి నుంచా? అప్పుడు నీకు డ్రైవింగ్ వచ్చా? ఏంటి జోకా? మా నాన్నగారు డ్రైవరు, అతని తర్వాత నేను డ్రైవర్ని. ఓహో అలాగా, అవును ఇంట్లో చిన్నబాబు చిన్నబాబు అని చెప్పేసి అంటుంటారు కదా, ఎప్పుడు కనిపించలేదు, ఆ చిన్నబాబు నువ్వు చూసావా? అమ్మో, వాడి కోసం ఎందుకు మాట్లాడుతున్నావు, చిన్నబాబుని పేరెత్తకు, అస్సలు వాడు మామూలోడు కాదు. ఏ మంచివాడు కాదా? అమ్మగారి కంటే ఘోరమా? అమ్మగారు పర్వాలేదు, అమ్మగారి కంటే 500 రెట్లు చాలా చెడ్డవాడు. అమ్మాయి చూసింది అంటే అయిపోవాల్సిందే, ఫ్లాట్ చేస్తాడు అని చెప్పి అనగానే, వాడి సంగతి ఎందుకులే, అస్సలు వాడి కంట పడకు, ఎందుకంటే వాడు నిర్దాక్షిణ్యంగా ఆడ మగ తేడా ఉండదు అని చెప్పి అనగానే, అమ్మో అలాగా, అస్సలు వాడి కంట పడను, అసలు వాడి విషయమే అడగను, వద్దు వద్దు అసలు వాడి విషయం చెప్పకు అని చెప్పేసి భయపడిపోతూ ఉంటుంది. చామంతి నువ్వేం భయపడకు, నేనున్నానుగా, మీరుంటే మాత్రం అమ్మగారే అమ్మగారు, ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి అంటున్నావు, ఇక్కడ జాబ్ చేయకుండా ఎక్కడైనా చూసుకోలేకపోయావా? ఇలా ఎలా చేస్తున్నావు 22 ఏళ్ల నుంచి? నాకే భయం వేస్తుంది, ఎప్పుడెప్పుడు వెళ్ళిపోదామా అని అనిపిస్తుంది. అలా ఏం కాదులే, మరి అంత ఘోరం అమ్మగారు అలా అవునులే అమ్మగారు కోపమే కానీ మనకు జీతం ఇస్తుంది, అన్నం పెడుతుంది, అందుకే ఈ బట్టలు కూడా కొనుక్కుని ఫంక్షన్కి రావాలి అనుకున్నాను అని చెప్పి అంటుంది. ఎంతైనా పెట్టే చేతికి తిట్టే హక్కు ఉంటుంది, ఆవిడ మనకి అన్నం పెడుతుంది కదా, తిట్టినా పర్వాలేదని చెప్పి పడుతున్నాను. సరే పద వెళ్దాం, బాగా ఆకలేస్తుంది డ్రైవర్ బాబు. అవును నాకు కూడా ఆకలేస్తుంది, ఇక్కడ దగ్గరలో మంచి హోటల్ ఉంది, 5 స్టార్ రేటింగ్ ఉంటుంది. ఏంటి డ్రైవర్ బాబు అని పక్క పక్క నవ్వుతూ ఉంటుంది. ఎందుకలా నవ్వుతున్నావు మరి, లేకపోతే ఏంటి ఆ మాటలు? నువ్వు 5 స్టార్ హోటల్ తీసుకెళ్తావా? అసలు ఏమన్నా ఆలోచన ఉందా? ఉన్న 1000 రూపాయలు కాస్త బట్టలు కొనేసుకున్నావు, నీ దగ్గర డబ్బులు ఎక్కడివి? మాటలు కోటలు దాటిపోతాయే, మేము ఎప్పుడు వెళ్ళినా అక్కడికే వెళ్తావా? ఎలా వెళ్తావు అంటే అమ్మగారు వాళ్ళు తీసుకెళ్తారు కదా, అమ్మగారులతో పాటు అక్కడికి వెళ్తావు, నాతో పాటు అక్కడికి వచ్చినప్పుడు అలాంటి హోటల్లో మనం బిల్లు కడతామా అని చెప్పి అంటుంది. అవును కదా మర్చిపోయాను అని చెప్పేసి, సరే పద నువ్వు ఎక్కడ తీసుకెళ్తే అక్కడికి వస్తాను అని చెప్పేసి ఇద్దరు కూడా ఇంకా నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి రమాదేవి తన మ్యారేజ్ డే యానివర్సరీ సెలబ్రేషన్కి అందరినీ ఇన్వైట్ చేస్తుంది. ఇంకా అలాగే మరి మహారాణి ప్యాలెస్కి ఒక అతన్ని పంపిస్తుంది. తనకు కావాల్సిన మహారాణి హారం, మహారాణి మనవరాలు ఎక్కడుందో వెరిఫై చేయమని చెప్పి ఒక అతన్ని, ఉపేంద్ర అనే ఒక అతన్ని పెడుతుంది. అతను నమ్మిన బంటులాగా రమాదేవికి పనిచేస్తాడు. అతన్ని కూడా మరి ఈ సెలబ్రేషన్కి ఇన్వైట్ చేస్తుంది. అమ్మగారు మీరు రమ్మంటే రాకుండా ఉంటానా? మీరు చెప్పిందే వేదం నాకు, తప్పకుండా వస్తానమ్మగారు అని చెప్పేసి పెట్టేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా మినిస్టర్ గారికి దగ్గరుండి ఇన్విటేషన్ తీసుకెళ్ళి వస్తూ ఉంటుంది.
మినిస్టర్ గారు కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటారు. మీరు రావటం ఏంటండి? మీరు పిలిస్తే మేము రాకుండా ఉంటామా? ఒక ఫోన్ కొడితే వచ్చి వాలిపోతాం కదా అని చెప్పి అనగానే రమాదేవి, ఇన్విటేషన్ అంటే ఇంటికొచ్చి పిలిస్తే మర్యాదగా ఉంటుంది కదా సార్ అని చెప్పి అంటుంది. అవుననుకోండి, ఎవరైనా అలాగూ మీ అంతటి వారు మా ఇంటికి రావడం అంటే మాకు చాలా షాక్గా ఉంది అని చెప్పేసి అనగానే పక్కనున్న రమాదేవి ఫ్రెండు చాలా గర్వంగా ఫీల్ అవుతుంది. ఇంత సెలబ్రిటీ లాంటి మనిషి నాకు ఫ్రెండ్గా అవ్వటం నా అదృష్టం అనుకుంటుంది. ఇంకా అక్కడి నుంచి కారులో బయలుదేరతారు. ఇద్దరు వస్తూ ఉన్నప్పుడు రమాదేవితో తన ఫ్రెండు మాట్లాడుతూ ఉంటుంది. నిజంగా నీ పక్కన కూర్చునే అదృష్టం నాకు రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను రమాదేవి అనగానే, అవును, ఎప్పుడు కూడా నా హోదా నా స్టేటస్ అన్నీ కూడా అంత హైలోనే ఉంటాయి అని చెప్పేసి గర్వంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అంటుంది, మీ ఇంటికి వచ్చిన కోడలు చాలా అదృష్టవంతురాలు అనగానే, అవును మా అబ్బాయి అరుణ్ చాలా పద్ధతిగా ఉంటాడు, వాడికి బిజినెస్సే ప్రాణం, అసలు తల పెట్టాడు అంటే తల ఎత్తిన తల మళ్ళా మళ్ళా ఎవ్వరి వంక చూడడు, వాడికి మహారాణి లాంటి అమ్మాయిని తప్పకుండా కోడలుగా తీసుకొస్తాను. ఏ మా అమ్మాయి మీ ఇంటి కోడలుగా తగదా? ఏ ఏం మాట్లాడుతున్నావు? అరుణ్ స్థాయిని ఆలోచించావా? మీ అమ్మాయి స్థాయి ఎక్కడా, మా అరుణ్ స్థాయి ఎక్కడా? అలాగా అయితే గీతే ప్రేమ ఏమన్నా మీ స్థాయికి తగ్గుతాడేమో కానీ అరుణ్కి అలాంటిది ఎప్పుడు పెట్టకు అని చెప్పేసి అంటుంది. అదేంటి అలా అంటావు? అరుణ్ స్థాయికి మా అమ్మాయి తగ్గకపోయినా మీ అబ్బాయి ప్రేమ్ స్థాయికి కూడా మా అమ్మాయి తగదు అని చెప్పేసి అంటుంది. ఏ మా ప్రేమకేం తక్కువ, ఒకసారి చూడు ఏం చేస్తున్నాడు అని చెప్పేసి అనగానే ఇంకా రోడ్ సైడు మరి ప్రేము చాము ఇద్దరు కూడా పానీపూరి తింటూ ఉంటారు. ఆ పానీపూరి తినడం చూసి చాలా షాక్ అయిపోతుంది. అసలు వీడికి ఇలాంటి బుద్ధులు ఎక్కడొచ్చాయి? వీడెప్పుడు ఇలాంటి రోడ్ సైడ్ తినలేదు కదా, వీడెప్పుడు ఇలాంటి మొదలు పెట్టాడు అని చెప్పేసి చాలా కోపంతో ఊగిపోతుంది. ఏం రమాదేవి, ఇప్పుడు చూసావా మీ స్థాయి మీ అబ్బాయి ఎలా కాపాడుతున్నాడో? సరే సరే ముందుకు పోనివ్వు అని చెప్పేసి డ్రైవర్కి చెప్పంగానే ఇంకా డ్రైవరు డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతాడు. కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంటికి వెళ్ళంగానే వాడి పని చెప్పాలి అనుకుంటుంది. చూడు రమాదేవి, నువ్వు ఎంత కంట్రోల్ చేయాలన్నా ఎంత పెంచాలన్నా ఎవరి బుద్ధులు వాళ్ళ దగ్గరే ఉంటాయి. నా కూతుర్ని తక్కువ అంచనా వేశావు, నీ కొడుకు తక్కువగానే ప్రవర్తిస్తున్నాడు అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతుంది. ఇంకా లోపలికి వెళ్ళంగానే ఉక్కిరి బిక్కిరైపోతూ ఉంటుంది రమాదేవి. ఎప్పుడు చిన్న కొడుకు వస్తే వాడికి బుద్ధి చెప్పాలని చూస్తూ ఉంటుంది. ఇంక ఈ లోపల అది అయిపోయిన తర్వాత ఇంటికి నెమ్మదిగా పానీపూరి తింటూ ఉంటే అసలు పానీపూరి తినడం రాదు ప్రేమ్కి. ఇంకా పక్కనే ఉండి తినిపిస్తూ ఉంటుంది చామ్. ఇంకా అయిపోయిన తర్వాత చామ్, ఇంత సంతోషంగా నువ్వు ఎలా ఉంటావు? నిజంగా నీతో ఉన్న కొద్దిసేపైనా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది. చిన్నప్పటి నుంచి నాకు ఎటువంటి సంతోషం లేదు తెలుసా? 24 గంటలు ఇంట్లో ఒక మిలిటరీలో పనిచేస్తున్నామా అన్నట్టే ఉంటుంది అని చెప్పేసి అనగానే, అవుననుకో, కానీ అంత అవసరం నీకేమొచ్చింది? అంత కష్టపడి ఇక్కడే పనిచేస్తున్నావు, ఎక్కడికైనా వెళ్ళిపోలేకపోయావా అని చెప్పి అడుగుతుంది. వెళ్ళలేని పరిస్థితి. అదేంటో మా చంద్రిక అత్తయ్య కూడా అలాగే అంటుంది, ఈ ఇంటిని పట్టుకునే వేలాడుతున్నారు. నేనేదో మంచి పని దొరికితే మాత్రం ఇక్కడ ఉండనబ్బా, వెళ్ళిపోతాను. అలా అనకు చామ్, నువ్వు కూడా మాతో పాటే ఉండాలి. నిజంగా నువ్వు ఉంటే ప్రతిరోజు నాకు పండగగానే అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇంకా ఇంటి దగ్గరకు వచ్చేసరికి చామ్, మేడం గారు చూస్తే ఇప్పుడే మన ఇద్దరిని గెంటేస్తారు, నేను వెళ్ళిన తర్వాత నువ్వు రా అని చెప్పేసి దొంగచాటుగా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తాడు. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఒక్కసారిగా అక్కడ రమాదేవి చిన్నబాబు చిన్నబాబు అని పిలుస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే ఏంటి మామ్ అని చెప్పేసి వస్తాడు. ఎక్కడికి వెళ్ళావు, ఏం తిన్నావు అని చెప్పేసి అడుగుతుంది. బయటికి వెళ్ళాను మామ్. అదే ఇప్పుడు ఈ చండాలపు అలవాట్లు ఎక్కడ తెచ్చుకున్నావు? ఏంటి మామ్ మాట్లాడేది? అదేరా, రోడ్డు సైడు ఆ అలగా జనం అమ్ముతున్న పానీపూరీలు తినడానికి సిగ్గుగా అనిపించటం లేదా? దాంట్లో వాళ్ళు ఏం కలిపారో, అది తింటే నీకు ఎంత అనారోగ్యం వస్తుందో ఒక్క నిమిషం ఆలోచించావా అనగానే, అలా ఏమవుతుంది మామ్, ఏదో ఒకసారి ఒక్కసారి అలవాటుగా మారుతుందిరా. మన స్టేటస్, మన సింబాలిక్ ఇవన్నీ ఏం మర్చిపోయావా అని చెప్పేసి క్లాస్ పీకుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి హర్షవర్ధన్ వస్తాడు. ఏంటి రమా, ఏదో వాడు తిన్నాడనుకో ఏమైపోతుంది? మీరు కూడా వాడిని ఇలా సపోర్ట్ చేయబట్టే వాడి స్థాయి అక్కడ దాకానే ఉంటుంది. వాడి మధ్యన పని వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయటం, పని వాళ్ళ మధ్యలో కూర్చోవటం, వాళ్ళతో పాటు తినటం, ఇవన్నీ మీరు గమనిస్తున్నారా? అసలు ఏంటండి ఇంట్లో ఏం జరుగుతుంది? నా స్టేటస్ చూస్తే వెరీ రిచ్గా ఉంది, వీడేమో ఇలా ప్రవర్తిస్తున్నాడు, ఇంకొకసారి ఇలా చేస్తే మాత్రం పద్ధతిగా ఉండదు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తొంగి తొంగి చూసుకుంటూ, అమ్మో మేడం గారు అటువైపు ఉన్నారు కాబట్టి ఇటు వెళ్ళిపోతానని చెప్పి వెళ్ళిపోతుంది. చామంతి అడుగుతుంది, ఏంటి చామంతిని చంద్రిక అడుగుతుంది, ఎక్కడికి వెళ్ళావు చామంతి, ఏం తెచ్చుకున్నావు అనగానే, అమ్మగారిది పెళ్లి రోజుంది కదా, బట్టలు కొనుక్కున్నాను. అవునా, మంచి పని చేసావు, ఏది చూపించు అని చెప్పి అనగానే ఆ బట్టలు తీసి చూపిస్తుంది. ఎంత అయింది? 300 అయింది. చాలా బాగుంది చామంతి అని చెప్పేసి అంటుంది. అత్తా, డబ్బులుంటే నీకు కూడా తెచ్చేదాన్ని, నా దగ్గర డబ్బులు లేవత్తా. అయ్యో నాకేం తక్కువే, నా దగ్గర బోలెడన్నున్నాయి, నాకు అన్నీ వీళ్ళు కొనిపెడతారు, జీతం ఎవరని మాటే కానీ బట్టలన్నీ కొనిపెడుతుంది, వేసుకుంటానులే అని చెప్పేసి అంటుంది. ఇంకా అలా లోపలికి వెళ్ళంగానే చంద్రిక భయపడిపోతూ ఉంటుంది. ఈ లోపల ఈ ఫంక్షన్ అయ్యే లోపల ఎంతమందిని ఈవిడ తిడుతుందో ఏం జరుగుతుందో అనని హడావిడి హడావిడిగా లోపలికి వెళ్ళి ఇంకా వంటలు ప్రారంభించే విషయంలో చామంతికి చెప్తుంది. చామంతి, మనం అమ్మగారికి ఇష్టమైన కొన్ని వంటకాలు ఉంటాయి, అవి కొన్ని ఇంట్లోనే తయారు చేపిస్తారు, అన్నీ బయట చేపించరు, అవన్నీ దగ్గరుండి చేయాలి చామంతి అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పేసి గబగబా వెళ్తుంది. ఇంకా రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది, నిజంగా ఆ మహారాణి హారం ఎక్కడుందో, ఆ హారం నా ఒంటి మీద వేసుకుంటే ఈ పెళ్లి రోజుకి దగదగ కాంతులతో మెరిసిపోయేదాన్ని, ఎలాగైనా నాకు హారం కావాలి, ఎలా సంపాదించాలి, ఎక్కడుందో ఎలా తెలుసుకోవాలి, అసలు అంత పెద్ద హారాన్ని ఆ ప్రమాదంలో దొరకకుండా ఎవరు దాచిపెట్టుంటారు అని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.
Hi friends.